ఏంటి ఐదు నిమిషాల్లో అరిసెలేసేయాలా? అసలు ఎలా కనిపిస్తున్నారు నీకు? అవునండి, తడిపిండి పాకం పెట్టే పనేం లేకుండా అరిసెలేసేచ్చు తెలుసా? అయినా సరే అసలు అది ఎలా కుదురుతుంది? అరవడం ఆపేసి అరిసెలేసేద్దారండి. ఒక గిన్నెలో కప్పుడు బియ్యం పిండి, అరకప్పు గోధుమ పిండి వేసుకుని ఓసారి కలిపేసుకుని పక్కనెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో కప్పుడు బెల్లం, కప్పున్నర నీళ్లు పోసుకుని బెల్లం కరగ్గానే వడకట్టేసుకుని చెంచాడు నెయ్యి, యాలకుల పొడి, చెంచాడు నువ్వులు కూడా వేసుకుని నిమిషం మరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండలు లేకుండా రెండు చెంచాలు నెయ్యి వేసుకుని అస్సలు ఆపకుండా సిమ్లోనే ఇలా దగ్గర పడేంత వరకు కలిపేసుకున్నాక పిండి ఆరిపోకుండా మూత పెట్టుకుని గోరువెచ్చగా అయిన తర్వాత శుభ్రంగా మెదిపేసుకుని చిన్న పిండి ముద్దను తీసుకుని నెయ్యి రాసుకున్న బటర్ పేపర్ మీద గానీ పాలిథిన్ కవర్ మీద గానీ నువ్వులు జల్లేసుకుని అరిసెలు నొత్తుకున్నట్టు కాస్త మందంగా నొత్తుకుని సలసలా మరుగుతున్న నూనెలో వేసేయండి. రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇంకో పక్కకు తిప్పేసి రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో వేపేసుకుని ముదురు బంగారం రంగులోకి రాగానే తీసుకుని నూనె గట్టిగా పిండేసుకుని కొరుకుని తింటా ఉంటదండి. అపజయం అనే అడ్డుగోడల్ని అధిగమించి అంతులేని విజయం అందుకున్నట్టుంటదండి.